ఇప్పుడే ఒక వీడియో చూశాను. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉస్మానియా యూనివర్సిటీ ఒక స్టూడెంట్ దాడి చేసి కొట్టినట్లు. అదే నిజమైతే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ప్రజలు ఎందుకు రెచ్చిపోయి ఉన్నారు? 60 లక్షల మంది నిరుద్యోగులు ఎందుకు రెచ్చిపోయి ఉన్నారు? 4000 ఇస్తానని 4 రూపాయలు ఇవ్వకపోవడం, ఉద్యోగాలు ఇస్తానని ఉద్యోగాలు ఇవ్వకపోవడం, వీళ్ళకేమో లక్షల కోట్లు ఆస్తి సంపాదించుకుంటున్నారని ఆరోపణలు. అప్పుడు ఆయన మీద, ఇప్పుడు ఈయన మీద, ఈయన కుటుంబ సభ్యుల మీద. అందుకే ఎంతో ప్రేమతో గౌరవంతో ముఖ్యమంత్రి గారిని నేను 7 సార్లు కలవడం జరిగింది. గంటలు మేము కూర్చొని డిస్కస్ చేశాం. ఒక సమిట్ పెడితే 1,00,000 కోట్లు వస్తుంది, 1,00,000 కోట్లు డొనేషన్ వస్తుంది, లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఇప్పుడు 2 సమిట్లు పెట్టారు. భారత్ సమిట్ ఏదో అప్పుడు, ఇప్పుడు ఏదో ఫ్యూచర్ సిటీ. ఏమైనా డబ్బులు వచ్చాయా? ట్రంప్ సంస్థ విలువే 900 కోట్లు, వాళ్ళేమో 1,00,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తారట. ఇది ఎంత జోకు! వాళ్ళకి 2023-24లో 600 కోట్లు లాస్ వచ్చి ట్రంప్ మీడియా సంస్థను మూసేయడానికి సిద్ధపడితే ఒక రిపబ్లికన్ బిలియనేరు కొంతమంది కాపాడారు. ఇలాంటి ఫేక్ అగ్రిమెంట్లు చేసి ఎంతకాలం మోసం చేస్తాం మనం? తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తానని మాటలు ఇచ్చిన వారందరూ ఫెయిల్ అయిపోయారు. కనుక నిరుద్యోగులారా, చేయి చేసుకోకండి, ఎమ్మెల్యేలు కొట్టకండి. నాకు అర్థమైంది మీరు ఎందుకు కోపంగా ఉన్నారో, వాళ్ళు తరుముతున్నారు. ఎంపీలు కొట్టకండి, మినిస్టర్లు కొట్టకండి. కానీ వాళ్ళొద్దు, మనకి మార్పు రావాలి, చిత్తశుద్ధి ఉండాలి. ఏ 1-2 కులాలే ఎలా మనల్ని మనం ఏలుకుందాం, మార్పు తీసుకొద్దాం. మీరందరూ గ్రూపులు పెట్టండి, క్యాంపెయిన్ చేద్దాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.